ఇప్పుడే తెలంగాణలో రాజకీయాలు హీటెక్కిపోయాయి. ktr పై టమాటాలతో దాడి. సో టమాటాలతో చితక్కొట్టిన వైనం. ముఖ్యంగా చూసుకుంటే ktr రోడ్ షోలో ktr పై టమాటాల దాడి కేసులో 23 మందిని పోలీసులు అరెస్టు చేశారు. భైంసా లాంటి సున్నితమైన ప్రాంతాల్లో రెచ్చగొట్టే ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మొద్దని, గొడవలకు పోవద్దని, పూర్తి పటిష్ట పోలీస్ బందోబస్తు శాంతియుతంగా భైంసా ఉందని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల అన్నారు. విలేకరులతో ఆమె మాట్లాడుతూ ktr కార్నర్ మీటింగ్లో హనుమాన్ భక్తులు ఆందోళన, ktr వాహనంపై దాడి కేసులో 23 మందిని అరెస్ట్ చేసినట్లు అదుపు చెప్పారు. ప్రస్తుతానికి నలుగురిపై కేసు నమోదు చేశామని చెప్పారు. ఎవరైనా ఉద్రిక్త వాతావరణానికి పాల్పడినా కఠిన చర్యలు తప్పవని, ప్రజలు రూమర్స్ నమ్మకం అయితే వద్దని చెప్పేసి చెప్తున్నారు. 23 మందిపై ఇక్కడ చూసుకుంటే దాదాపు 10 రకాల కేసులు అయితే పెట్టారన్నమాట. నిన్న నిర్మల్ జిల్లాలో భైంసాపట్నంలో BRS working president KTR road show corner meeting నిర్వహించిన విషయం అందరికీ తెలిసింది. ఇందులో భాగంగా ఆయన మీద అయితే టమాటాలతో దాడులు చేశారన్నమాట. వీళ్ళు ఏం చేశారంటే జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ ktr రాకకు నిరసన అయితే తెలిపారు. కొద్దిసేపు పోలీసులకు స్వాములకు మధ్య తోపులాట జరిగింది. సభ స్తంభం వద్దకు రాకుండా హనుమాన్ దీక్ష స్వాములను తాళ్లతో బారికేడ్లతో ఇబ్బంది పెట్టారు, అంటే నిర్బంధించారు. కార్నర్ మీటింగ్లో ktr ప్రసంగిస్తూ జై తెలంగాణ అంటూ నినాదాలు ఇచ్చే సమయాన అవతల వైపు నుంచి స్వాములు జై శ్రీరామ్ అంటూ నినాదాలు అయితే ఇచ్చారు. మొత్తం మేము చూసుకుంటే ఈ టమాటాలతో అయితే కొట్టడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో దీంతో పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్ సబ్స్క్రైబ్.